ఉగాది పండుగను పురస్కరించుకుని శాంతినగర్ క్లబ్ మరియు వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పంచాంగ శ్రవణం మరియు సాంస్కృతిక కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. గత ఇరవై సంవత్సరాలుగా ఈ ఉగాది వేడుకను అంగరంగ వైభవంగా జరుపుకుంటామని శాంతినగర్ క్లబ్ మరియు వెల్ఫేర్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీ తెలిపారు. సుమారు రెండు వందల మంది కాలనీ వాసులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. పంచాంగం శ్రవణం అనంతరం సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు.
Shantinagar club and welfare association సెక్రటరీగా ఉన్నాను నేను. ఇది ఈ శాంతినగర్ కాలనీ వచ్చి పంతొమ్మిది వందల యాభై తొమ్మిది అరవైలో స్టార్ట్ అయింది. ఇది gazetted officer society colony. So దాంట్లో ఎప్పుడు ఈ క్లబ్లో మనం గత ఇరవై ఏళ్ల నుంచి ఉగాది సెలబ్రేషన్స్ చేస్తున్నాము. ఆ సెలబ్రేషన్స్లో ఫస్ట్ పంచాంగ శ్రవణం, దాని తర్వాత మనకి కల్చరల్ ప్రోగ్రామ్స్ చేస్తాం. కూచిపూడి డ్యాన్సు, లైట్ మ్యూజిక్ డ్యాన్సు తదితర కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఈ కాలనీలో నూట ఇరవై ఇళ్ళు ఉన్నాయి. దాంట్లో ఇప్పుడు అపార్ట్మెంట్స్ వచ్చి ఒక కనీసం ఒక వెయ్యి మంది ఉంటారు జనాభా.
Uh, thank you so much, uh, especially to President of the Shantinagar Welfare Association, Uncle uh, Ashwin Kumar sir, for giving this wonderful opportunity to all the three amazing institutes, that is Natyavedam Kuchipudi Dance Academy, Team uh, and Band Arya, and Ashok Dance Company. Uh, we are honored to be here this amazing evening with all other Panchanga Shravanam as well, and we feel blessed on this auspicious day. Thank you so much.
And Telangana నూతన సంవత్సర తెలుగు సంవత్సర విశ్వ వాసునామ సంవత్సర శుభాకాంక్షలు. నేను doctor Sridhar, O S D to government advisor and C M cabinet meetings. నేను వచ్చి శాంతినగర్లో ఇక్కడ ఉంటున్నాను. ఈ శాంతినగర్ అనేది సిటీ సెంటర్లో ఏషియాలో రెండు సార్లు బెస్ట్ అవార్డు వచ్చిన కాలనీ. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వెల్ ఎడ్యుకేటెడ్, అందరూ చాలా గవర్నమెంట్కి మోటివేట్గా ఉంటారు, అందరూ వెల్ ఎస్టాబ్లిష్డ్. అందరికీ ఇక్కడ ప్రతి సంవత్సరం ప్రతి పండుగ కూడా శాంతినగర్ క్లబ్లో అండ్ శాంతినగర్లో చాలా ఘనంగా మతాలు వేరైనా కులాలు వేరైనా అందరం కలిసి చాలా హ్యాపీగా ఘనంగా జరుపుకుంటాం. ఇక్కడ నిర్వహించే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఫీల్ అయ్యి అందరూ కూడా చాలా సంతోషంగా జరుపుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా మా తెలంగాణ గవర్నమెంట్ revanth reddy గారి నాయకత్వంలో ఈ సంవత్సరం కాదు ప్రతి సంవత్సరం కూడా చాలా మంచిగా ఉంటుందని, ఈ తెలంగాణ ప్రజలందరికీ కూడా మంచి జరగాలని, సుఖ సంతోషాలతోని సిరి సంపదలతోని అందరూ బాగుండాలని, ఆరోగ్యంగా కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా Shantinagar welfare association and club తరఫున, మా ఇక్కడ ఫ్యామిలీస్ అందరి తరఫున కూడా మరొకసారి ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అంబర్పేట నియోజకవర్గంలో రంజాన్ పండుగను ఘనంగా జరుపుకున్నారు. ముస్లింలకు ఎంతో పవిత్ర మాసమైన రంజాన్ పండుగ రోజు అంబర్పేట్ ఈద్గా దర్గా వద్ద జీహెచ్ఎంసీ గ్రౌండ్లో ముస్లిం మత పెద్దలు ప్రార్థనలు నిర్వహించారు. భారీ సంఖ్యలో ముస్లింలు ప్రార్థనలో పాల్గొన్నారు.
East zone additional D C P Narasaiah పర్యవేక్షణలో అంబర్పేట్ సిఐ అశోక్ ఆధ్వర్యంలో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. కులమత భేదాలు లేకుండా వివిధ పార్టీల నాయకులు ముస్లిం సోదరులకు శుభాకాంక్షలు తెలిపారు.
परवरदिगार उनको, नईम खादरी साहब उनको भी सेहत व तंदुरुस्ती अता फरमा और तमाम को सेहत व तंदुरुस्ती अता फरमा।
ముస్లింలు ఎంతో గొప్పగా జరుపుకునే పండుగ రంజాన్ అని మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. రంజాన్ పర్వదినం సందర్భంగా రాంగోపాల్పేటలోని జామియా మసీదులో ముస్లిం సోదరుల ప్రత్యేక ప్రార్థనల అనంతరం ముస్లిం సోదరులను ఆలింగనం చేసుకుని రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు.
الأحياء منهم والأموات إنك سميع قريب مجيب الدعوات برحمتك يا أرحم الراحمين. اللهم أخرج اليهود من جزيرة العرب، اللهم أخرج اليهود من جزيرة فلسطين. اللهم أيد الإيمان والإيمان والمسلمين. إن الله يأمر بالعدل والإحسان وإيتاء ذي القربى والحمد لله رب العالمين. ربنا تقبل وكبرا وآخرا. إن الله وملائكته يصلون على النبي يا أيها الذين آمنوا صلوا عليه وسلموا تسليما. اللهم صل على سيدنا محمد وعلى آله وصحبه أفضل صلواتك وعدد معلوماتك بارك وسلم.
స్వర్గవాటిక ట్రస్ట్ ఆధ్వర్యంలో తిరుమలగిరిలో నిర్వహిస్తున్న ఎస్వి చారిటబుల్ మెడికల్ సెంటర్లో నూతనంగా ఏర్పాటు చేసిన పలు విభాగాలను పద్మ అవార్డు గ్రహీత ప్రముఖ సమాజ సేవకులు కోవిడ్ వారియర్ శ్రీ జితేందర్ సింగ్ చంటి మరియు కంటోన్మెంట్ సీఈఓ మధుకర్ నాయక్తో కలిసి ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రారంభించారు. మానవ సేవే మాధవ సేవ అని అన్ని కులాలు మతాల కన్నా మానవత్వమే గొప్ప అన్నారు. ఎస్వి చారిటబుల్ మెడికల్ సెంటర్ ప్రారంభించిన అనంతరం ఆయన సెంటర్లో అందించే సేవల గురించి అడిగి తెలుసుకున్నారు. తను స్వయంగా కూడా వైద్య పరీక్షలు చేయించుకున్నారు. ఖరీదైన వైద్యం మరియు వైద్య పరీక్షలు అందరూ భరించలేరని ఇలాంటి చారిటబుల్ సెంటర్ ఏర్పాటు చేసి అత్యంత తక్కువ మరియు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉన్న ధరలో వైద్య సేవలు అందించడం అభినందనీయమన్నారు.
प्रॉब्लम से उनको रिलीफ देने के लिए आज जो एक्टिविटी स्टार्ट करे, एक्टिविटी में मैं भी भागस्वामी होने के लिए बहुत बहुत खुशी फील होते हुए जितने लोग भी डोनेशन दिए, जितने लोग भी सर्विस कर रहे हैं, उन सबको मेरा कंटोनमेंट कॉन्स्टिट्यूएंसी पब्लिक की तरफ से और एम एल ए श्री गणेश की तरफ से धन्यवाद कहता हूं। सर, इस मंच से पद्मश्री साहब भी है, सब जने पैसे कमाना चाहते, पैसे के लिए जीने के लिए जितना पैसे होना, घर होना, बच्चों के लिए देखना उतना ही जरूरी है, मत उससे ज्यादा कोई भी कुछ नहीं करता था। जो भी दुनिया में इस जमीन में पैदा होता, फिर इस जमीन में इधर ही आना पड़ता, फाइनल इधर ही आना पड़ता। खाली हाथ आते, खाली हाथ जाते, कुछ भी ले गए तो अच्छा ही और बुरा ही ले जाते। मैं सबसे यही कहना चाहता हूँ आप लोगों से, जैसे कि कंटोनमेंट कॉन्स्टिट्यूएंसी में, और कंटोनमेंट ही नहीं है, पूरा hyderabad में ये जो वाटिका है, स्वर्ग वाटिका, और कहीं भी नहीं है।
మల్కాజ్గిరి రాంబ్రహ్మం నగర్లో కార్పొరేటర్ శ్రవణ్ పర్యటించారు. కాలనీ వాసులతో భేటీ అయ్యారు. రెండు డివిజన్ల సరిహద్దుగా గత అనేక సంవత్సరాలుగా మరుగున పడిన సమస్యలపై పోరాటాన్ని ఉధృతం చేద్దామని పిలుపునిచ్చారు. నేరేడ్మెట్ కార్పొరేటర్ సైతం బీజేపీలో చేరడంతో మంచి అవకాశం వచ్చిందని అందిపుచ్చుకుని సమస్యలను తీర్చుకుందామన్నారు. కాలనీవాసులు మంచినీటి ప్రెషర్ సమస్య ఉందని చెప్పగా చరవాణి ద్వారా సంబంధిత అధికారుల దృష్టికి తెచ్చారు. నాలా డిసైలటింగ్ పనులు వేగవంతం చేయాలని డిఈ మహేష్ను కోరారు. సిమెంట్ రోడ్ల వల్ల గ్రౌండ్ వాటర్ దెబ్బతింటుందని ప్రభుత్వం, జీహెచ్ఎంసీ అధికారులు సమాలోచన చేసి తారు రోడ్డు వ్యవస్థ తేవాలన్నారు. ఇంకుడు గుంతలపై సీరియస్గా కార్యాచరణ తీసుకురావాలన్నారు. ఇటీవల జీహెచ్ఎంసీ కమిషనర్ ఇలంబర్తి దృష్టికి సైతం ఈ విషయం తీసుకొచ్చినట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో బాబాన్ సింగ్, నందు యాదవ్, మురళి, మాధవ్, సంతోష్, సుదీప్, ఎస్కే సింగ్, ఏకే సింగ్ తదితరులు పాల్గొన్నారు.
ఎస్పెషల్లీ ఈ సమ్మర్లో వాటర్ టేబుల్ అనేది డ్రాస్టిక్ గా పడిపోయింది. కేవలం భాగ్యనగరంలోనే కాదు, మరి అనేక చోట్ల అనేక చోట్ల కూడా ఈ యొక్క అంటే రూరల్ ఏరియాస్ లో మనం చూస్తే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే శ్రీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు మునుగోడు ప్రాంతంలో కూడా వాటర్ టేబుల్ పడిపోయినటువంటి విషయాన్ని మనమందరం కూడా మర్చిపోకూడదు. దీనికి కారణం అనేకం అనేక కారణాలు, అంటే మానవ జాతి చేస్తున్నటువంటి తప్పిదాలు, ప్రభుత్వం యొక్క విధి విధానాలు. ఏ ప్రభుత్వం ఆ ప్రభుత్వం అని ఏ పార్టీని కూడా నేను ఉద్దేశించట్లేదు. ప్రభుత్వము ప్రజలకు సంబంధించిన ఒక సిస్టంలో మనం దీన్ని ఎస్టాబ్లిష్ చేసుకోలేకపోయాము. ఒకవేళ దీనిపైన మనం సీరియస్ గా వర్కౌట్ చేయకపోతే రానున్న రోజుల్లో మరింత సమస్యలకు మానవ జాతి గురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఈరోజు ఈరోజు ఫిబ్రవరి దాటింది, మార్చ్ ఆల్మోస్ట్ ఎండ్ కూడా అయిపోతా ఉంది, రేపు ఏప్రిల్.
ఆల్మోస్ట్ ఆల్ ప్రతి డ్రైన్ అంటే ప్రతి బోర్ కూడా ఎండిపోయినటువంటి పరిస్థితి చూస్తున్నాం. ఆల్మోస్ట్ ఆల్ ప్రతి బోరు ఎండిపోయిన ఎవ్రీ కాలనీస్ లో అక్కడక్కడ మాత్రం కొన్ని మిగిలి ఉన్నాయి. అంటే దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి నడుస్తున్నటువంటి బోర్లు ఏ రోజు కూడా ఎండిపోయినవి కూడా ఈ సంవత్సరం ఎండిపోతున్నాయి. అంటే వాటర్ టేబుల్ యొక్క ప్రాబ్లం ఎంత డ్రాస్టిక్ గా ఉందో మీరు అర్థం చేసుకోవాలి. మరోవైపు వాటర్ సప్లై కూడా భాగ్యనగరానికి కావాల్సినంత రావట్లేదు. రెగ్యులర్ గా డిస్టార్షన్ జరుగుతా ఉంది. అక్కడక్కడ మధ్య మధ్యలో ఆగిపోవడము, ఆ పొల్యూషన్ రావడము, లేకపోతే సప్లైలో ఇబ్బందులు తలెత్తడము, ఈ దీనివల్ల కూడా చాలా ఇబ్బందులు గురవుతా ఉన్నాయి. నేను వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్ తోటి ప్రత్యేకంగా మాట్లాడి కొన్ని ఆ బస్తీలకు వాటర్ ట్యాంకర్లు పంపించేటువంటి ప్రయత్నం ఏర్పాటు కూడా చేశాను, వస్తా ఉన్నాయి కూడా. బేసికలీ ఏదేమైనప్పటికీ కూడా వాటర్ అనేది చాలా స్కేర్ రిసోర్స్, చాలా ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా వాడాల్సిన అవసరము ఉంది. అంటే ప్రజలు కూడా వాటర్ పైన అవగాహన తెచ్చుకోవాలి, వాటర్ యూసేజ్ పైన అవగాహన తెచ్చుకొని. వాటర్ చాలా చోట్ల నేను చూస్తుంటా మార్నింగ్ పూట పోయేటప్పుడు మరి అపార్ట్మెంట్లలో అక్కడ వాటర్ ఇట్లా పోతా ఉంటారు రోడ్డు పైన ఇష్టం వచ్చినట్టుగా కడిగేసి, కానీ తుడుచుకోవచ్చు, కడిగే బదులు మనం తుడుచుకోవచ్చు కూడా. దానివల్ల చాలా వాటర్ కూడా సేవ్ అవుతూ ఉంటది. అలాగే వర్షం పడ్డప్పుడు మన వాటర్ ని ప్రిజర్వ్ చేసుకోవడానికి వాటర్ హార్వెస్టింగ్ పిట్స్ చాలా ఇళ్లలో అపార్ట్మెంట్ లో ఎక్కడ కూడా లేవు. దీనివల్ల చాలా ప్రాబ్లం అవుతా ఉంది. ఎక్కడ చూసినా సీసీ రోడ్లు వేస్తున్నాం, సీసీ రోడ్లు కూడా wall to wall, wall to wall వేయకపోతే అరే అన్న నువ్వు వాల్ టు వాల్ వేయించలేవా అని మళ్ళా మన మీద క్వశ్చన్ చేస్తూ ఉంటారు. అంటే తప్పుగా అనుకోవద్దు, కానీ అది పరిస్థితి.
సూరారం కాలనీలో ఉగాది రోజున వేద పండితులు చక్రధారి శ్రీరామశర్మ పంచాంగ పఠనం చేశారు. తిథి, వార, నక్షత్ర, యోగకరణాలని పంచాంగాలు అంటారని, తిథి సంపదను, వారం ఆయుష్ను, నక్షత్రం పాపహరణ, యోగం రోగ నివారణ, కరణం విజయాన్ని సూచిస్తుందని శ్రీరామశర్మ సూచించారు. ఈ సంవత్సరం నవనాయకులలో సూర్యుడు రాజైనందున ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేసుకుంటే ఎలాంటి ఆపదలు సంభవించవని అన్నారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ ఏసీపీ శ్రీనివాసరెడ్డి కుటుంబం సమేతంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మన సంస్కృతి సంప్రదాయాలు పాటిస్తూ ప్రతి ఒక్కరూ సుఖశాంతులతో జీవించాలని కోరారు. మాజీ కార్పొరేటర్ సురేందర్ రెడ్డి మాట్లాడుతూ శ్రీ గాయత్రి బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో పంచాంగ శ్రవణ కార్యక్రమం చేపట్టడం ఎంతో ఆనందదాయకమని, సంఘం స్థాపించిన అనతి కాలంలోనే చక్కని కార్యక్రమాలు చేపడుతున్నారని అభినందించారు. సంఘం అధ్యక్షుడు గోగులపాటి కృష్ణమోహన్ మాట్లాడుతూ పంచాంగం ఒక సూచిక లాంటిదని, దానిలోని ఆంతర్యం గ్రహించి తదనుగుణంగా నడుచుకుంటే అంతా సుఖమయమవుతుందని సూచించారు. ఈ సందర్భంగా శ్రీ గాయత్రి బ్రాహ్మణ సేవా సంఘం మహిళా విభాగం ఆలపించిన లలితా సహస్రనామ పారాయణం, హనుమాన్ చాలీసా, భక్తి గీతాలు అందరినీ అలరించాయి.
Hyderabad Nizampet road holistic hospital Prema బ్లాక్లో the review insight పుస్తకంని ఆవిష్కరించారు. ఈ పుస్తకాన్ని మిస్టర్ వెంకట్ చెంగవల్లి రచించారు. ఆయన ఈఎంఆర్ఐ వన్ నాట్ ఎయిట్ యొక్క మాజీ C E O, Indian Insurance Information Bureau I I B యొక్క సీఈఓగా సేవలందిస్తున్నారు.
ఈ సందర్భంగా వెంకట్ చింగావల్లి మాట్లాడుతూ పుస్తక ఆవిష్కరణ చేయడం సంతోషకరంగా ఉంది అన్నారు. ఈ పుస్తకం వ్యక్తిగత మరియు సంస్థా స్థాయిలలో పనితీరు మెరుగుదల కోసం రివ్యూ ప్రాసెస్లు ఎంతగానో సహాయపడతాయని, అవి ఎలాంటి నిరంతర అభ్యాసం, బాధ్యత మరియు ప్రతిభతో కూడిన సంస్కృతిని పెంపొందించాయనే విషయాలను వివరంగా వివరిస్తుంది అని తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ ఎల్వి సుబ్రహ్మణ్యం ఐఏఎస్, జ్వాలా నరసింహారావు, శ్రీ ఏఎస్ మూర్తి, మాజీ C E O and C T O Satyam computers, Tech Mahindra holistic hospital chairman doctor V S Ramachandra తదితరులు పాల్గొన్నారు.
గత డెబ్బై సంవత్సరాల్లో ఏ ప్రధానమంత్రి చేయనటువంటి అభివృద్ధి ప్రధాని narendra modi చేస్తున్నారని బీజేపీ మధ్యప్రదేశ్ ఇన్ఛార్జ్ మురళీధర్ రావు అన్నారు. Cantonment board nominated member Banka Narmada Mallikarjun నివాసంలో మన్ కీ బాత్ కార్యక్రమాన్ని మురళీధర్ రావు హాజరై narendra modi మాట్లాడుతున్న వీడియోను నాయకులు, కార్యకర్తలు కలిసి తిలకించారు.
ఈ సందర్భంగా మురళీధర్ రావు మాట్లాడుతూ ప్రతి నెల మన్ కీ బాత్ కార్యక్రమాన్ని narendra modi చేపడుతున్నారని, నేడు ఆదివారం ఉగాది పండుగ సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. మన్ కీ బాత్ కార్యక్రమం ఏ రంగంలో ప్రజలకు ఉపాధి కలుగుతుందో వాటి గురించి పేద ప్రజలకు వివరించి అనేక విషయాలపై narendra modi ప్రస్తావించడాన్ని పేర్కొన్నారు. అయితే ఈ కార్యక్రమంలో బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రియ ప్రధాని గౌరవనీయులు శ్రీ narendra modi గారి మన్ కీ బాత్ కార్యక్రమం ఏదైతే నడుస్తుందో ప్రతి నెల, ఈ ఆదివారం ఉగాది పండుగ సందర్భంగా రావడం విశేషం. ఇందులో సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గం one double three one three three బూతులో ఏర్పాటు చేసినటువంటి శ్రీమతి నర్మదా గారి కార్యాలయం, నర్మదా మల్లికార్జున్ గారు సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డు మెంబర్ వారి కార్యాలయంలో ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క ward one, six, ward two ఇలా అనేక మంది కార్యకర్తలతో సామూహికంగా ఈ మన్ కీ బాత్ కార్యక్రమం నేను హాజరవ్వడం జరిగింది. మనందరికి కూడా తెలుసు, ఇది ఒక వినూత్నమైనటువంటి ఒక విశేషమైనటువంటి గత డెబ్బై సంవత్సరాల్లో దేశంలో ఏ ప్రధాని కూడా చేయనటువంటి కార్యక్రమం. ప్రతి కార్యక్రమంలో కేవలం ఏదో సంభాషణ కాకుండా ప్రజల మధ్య దేశం కోసం సమాజంలో అనేక మంది చేస్తున్నటువంటి సామాజికమైనటువంటి, అది శాస్త్రీయ వైజ్ఞానిక రంగం కావచ్చు, అది సాంస్కృతిక రంగం కావచ్చు, అది సేవా రంగం కావచ్చు, అది ప్రభుత్వ రంగం కావచ్చు, రంగాల్లో జరిగినటువంటి వినూత్నమైనటువంటి పనులు, ఏ పనుల ద్వారానైతే సమాజం అభివృద్ధి చెందుతుందో, దేశం బలోపేతమవుతుందో అటువంటి పనులను ప్రేరణాదాయి పనులుగా గమనించి ప్రజలకు చర్చించి ప్రజలకు మధ్య తీసుకొచ్చేటువంటి కార్యక్రమాన్ని narendra modi గారు చేస్తున్నారు.
ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని అంబర్పేట్ ముత్యాలమ్మ దేవస్థాన కమిటీ ఆధ్వర్యంలో ఆదివారం రాత్రి అమ్మవారి ఊరేగింపు కన్నుల పండువగా జరిగింది. అంబర్పేట్ మహంకాళి అమ్మవారి దేవాలయం నుండి ప్రారంభమైన ఊరేగింపు ముత్యాలమ్మ దేవాలయం వరకు కొనసాగింది.
ఈ కార్యక్రమంలో బాగంబర్పేట్ కార్పొరేటర్ పద్మా వెంకటరెడ్డి, మాజీ కార్పొరేటర్ పద్మావతి, డిపి రెడ్డి, టీపీసీసీ కార్యదర్శి శంభుల శ్రీకాంత్ గౌడ్, ఖైరతాబాద్ జిల్లా మహిళా అధ్యక్షురాలు శంభుల ఉషశ్రీ శ్రీకాంత్ గౌడ్, న్యాయవాది దేవరప్పుల శ్రీకాంత్లు ముఖ్య అతిథులుగా పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ అధ్యక్షుడు దేవరప్పుల నరసింహ, దేవరప్పుల రమేష్, దేవరప్పుల ఆంజనేయులు, దేవరప్పుల వీరస్వామి, దేవరప్పుల శ్రీనివాస్, దేవరప్పుల నాగేందర్, దేవరప్పుల సత్యనారాయణ, దేవరప్పుల అంజయ్య, అంబర్పేట్ దేవస్థాన సేవా సమితి ప్రతినిధులు డిపి రెడ్డి, చింతల శ్రీనివాస్ ముదిరాజ్, శంకర్ గౌడ్, మల్లికార్జున గౌడ్, గడ్డం శ్రీధర్ గౌడ్, చెంగలి సుధాకర్, రంగంపల్లి రాజు, దోమకొండ కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
కావడి ఇవ్వడం జరుగుతుంది. ఇది మా తాతల నుంచి వస్తుంది. గత హండ్రెడ్ ఇయర్స్ నుంచి కార్యక్రమం మొదలైంది. అది ఆ కార్యక్రమాన్ని మేము కంటిన్యూ చేస్తున్నాము. ఏప్రిల్ ఇరవై నాలుగు తారీఖు ప్రథమ వార్షికోత్సవం కూడా అమ్మవారిది జరపబడుతుంది. కావున భక్తులలో ఆ కార్యక్రమం పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఆ కార్యక్రమం జయప్రదం చేయగలరని మా యొక్క
శుభాకాంక్షలు.
మేము ప్రతి సంవత్సరము ఉగాదికి ఊరేగింపు చేస్తున్నాము. అలాగే ప్రతిష్ట అమ్మవారిని చేసిన తర్వాత ఈ నెల వచ్చే నెల ఇరవై నాలుగో తారీఖు రోజు ఫస్ట్ వార్షికోత్సవం ఉన్నది. అందరూ పబ్లిక్ రావాల్సిందిగా మనం చేస్తున్నాం.
అంబర్పేట్ నియోజకవర్గ ప్రజలందరికీ విశ్వాసునామ ఉగాది శుభాకాంక్షలు. అంబర్పేట్ కుమ్మరి సంఘం పెద్దలైనటువంటి దేవరుప్పల వంశం చెందినటువంటి నరసింహ, వీరాస్వామి, రమేష్, ఇంకా మిగతా ఆంజనేయులు వీళ్ళందరి ఆధ్వర్యంలో వందల సంవత్సరాల నుంచి పూర్వీకుల యొక్క పరంపరని కొనసాగిస్తూ ఊరి శ్రేయస్సు కోసం ఉగాది నాడు యుగం సంబంధించినటువంటి అంతా బతుకులు బాగుండాలని చెప్పేసి ముత్యాలమ్మ సంబంధించినటువంటి శావాన్ని నిర్వహిస్తా ఉన్నారు. సో అంబర్పేట ప్రజలందరూ కూడా మంచి జరగాలని దేవరూపల వంశం ముందు నుంచి తలుచుకుంటా ఉన్నది.
పవిత్ర రంజాన్ పర్వదినాన్ని సైదాబాద్ మలక్పేట్ సంతోష్ నగర్లో ముస్లిం సోదరులు ఘనంగా జరుపుకున్నారు. మాదన్నపేట అక్బర్బాగ్ ఈద్గాలో జరిగిన సామూహిక ప్రార్థనలో సుమారు ఇరవై వేల మంది ముస్లింలు పాల్గొన్నారు. ఒకరికొకరు ఆలింగనం చేసుకుని శుభాకాంక్షలు తెలుపుకున్నారు.
ఈ సందర్భంగా పలువురు ముస్లిం పెద్దలు మాట్లాడుతూ ప్రేమ, సోదరభావం, శాంతికి చిహ్నమే రంజాన్ పర్వదినమన్నారు. ప్రతి ఏడాది హిందూ ముస్లిం సోదరులు కలిసి ఇక్కడ రంజాన్ పర్వదినాన్ని జరుపుకొని మత సామరస్యాన్ని చాటుకోవడం స్ఫూర్తిదాయకమన్నారు. ముప్పై రోజుల పాటు కఠోర ఉపవాస దీక్షల్లో ఉంటారని తెలిపారు. చక్కగా వర్షాలు కురిసి పంటలు సమృద్ధిగా పండి ప్రజలు సుఖ సంతోషాలతో జీవించాలని వారు ఆకాంక్షించారు.
రంజాన్ పండుగ సందర్భంగా నాచారం ఆరవ డివిజన్ congress party అధ్యక్షుడు శ్రీకాంత్ గౌడ్ ఆధ్వర్యంలో నాచారం ఎర్రకుంట మసీదు వద్ద ముస్లిం సోదరులకు మజ్జిగ, వాటర్ బాటిల్స్ పంపిణీ చేశారు.
ఈ సందర్భంగా శ్రీకాంత్ గౌడ్ మాట్లాడుతూ ఎంతో పవిత్రంగా నలభై రోజులు రోజుకు ఐదు సార్లు ప్రార్థనలు చేసి అల్లా పట్ల తమ భక్తిని చాటుకుంటారు. కులమతాలకు అతీతంగా హిందూ ముస్లిం సోదరభావంతో పండుగలు జరుపుకోవాలని కోరారు. అంతేకాకుండా congress party ప్రజాపాలనలో ముస్లింలకు అందించాల్సిన సంక్షేమ పథకాలు అన్ని అందిస్తున్నారని తెలిపారు. మరోమారు ముస్లిం సోదరులకు రంజాన్ పండుగ శుభాకాంక్షలను తెలిపారు.
ఎంతో పవిత్రంగా వాళ్ళు ఉపవాసం ఉంటూ ఉపవాసం ఉంటూ వాళ్ళ యొక్క భక్తిని చూపించుకుంటా, అదేవిధంగా ఐదు సార్లు నమాజ్ చేసి ప్రజల పట్ల చూపించే వాళ్ళ ప్రేమ ఎంతో పవిత్రమైనది. కాబట్టి ఇవాళ మా నాచారం డివిజన్లో ప్రార్థన అనంతరం ఒక మూడు వేల మందికి బటర్ మిల్క్, వాటరు పంపిణీ చేయడం జరిగింది. ఇవాళ ఈ పండుగని ఉద్దేశించుకోవడం ఏంటంటే, ఒక హిందూ ముస్లిం బాయి బాయ్ అని ఒక గొప్ప నినాదంతో మేము ఈ యొక్క కార్యక్రమం తీసుకున్నాం. కాబట్టి ఎప్పటికైనా ప్రాంతాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఈరోజు నాచారంలో ఒక గొప్ప ఒక భావన తీసుకొచ్చి మా నాచారంలో ఉన్న ముస్లిం సోదరులకు, యావత్ భారతంలో ఉన్న ముస్లిం సోదరులందరికీ రంజాన్ శుభాకాంక్షలు.